శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా నూటికి నూరు శాతం పరిష్కారం చూపించబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ఎటువంటి సమస్యలకైనా సరే ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. Phone number eight zero seven four five one double three four three. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. కుంభరాశి వారికి మరో రెండు రోజుల్లో వారి ఇంటికి ఓ దేవత రాబోతుంది. అంతేకాదు, మీ జీవితమే పూర్తిగా మారబోతుందంటే అతిశయోక్తి కాదు. అయితే కుంభరాశి వారికి ఎటువంటి అదృష్టాన్ని పొందుకోబోతున్నారు, వీరి యొక్క కలగబోయేటువంటి ఆ లాభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే కుంభరాశి వారు రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశి వారికి ఎంతో దైవభక్తి, అలాగే కష్టపడి పనిచేసేటువంటి తత్వం కలిగిన వారు, ఎవరి మనసును నొప్పించకుండా తమ పని తాము చేసుకునేటువంటి స్వభావం కలిగిన వారు. అయితే కొంతమంది సొంత వ్యక్తులే, దగ్గరి బంధువులే వీరిని కిందకి లాగాలనే ప్రయత్నాలు చేసినప్పటికీ వీరి యొక్క స్వశక్తితో అద్భుతమైనటువంటి ఆలోచనలతో ముందుకు వెళ్తూ ఉంటారు. అటువంటి కుంభరాశి వారి యొక్క జీవితంలో మరో రెండు రోజుల్లో మీకు మంచి అవకాశం రాబోతుంది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నట్లయితే మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఈ భూలోకంలోనే ఉండకపోవచ్చు. అంతటి అదృష్టాలు మీకు రాబోతున్నాయి. కాబట్టి అటువంటి వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకున్నట్లయితే శుభ ఫలితాలను పొందుకోవడమే కాదు, మంచి అద్భుతమైనటువంటి ఫలితాలను అందుకోవచ్చు. అయితే కుంభరాశి వారు చేయకూడని పనులేంటంటే, మీకు తెలియని వ్యాపారంలో కానీ లేదా పెట్టుబడిలో కానీ డబ్బులు పెట్టడం వల్ల తీవ్రమైనటువంటి నష్టం కలిగించేటువంటి అవకాశం ఉంది. ఉదాహరణకు మీకు అసలు అవగాహన లేనటువంటి వ్యాపారంలో ఎవరో చెప్పారనో, స్నేహితుడు చెప్పాడనో, బంధువులు చెప్పారనో మీరు డబ్బులు పెట్టినట్లయితే అవి తిరిగి వచ్చేటువంటి అవకాశాలు ఖచ్చితంగా లేవు. కాబట్టి అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉంటూ ప్రతిఫలంగా మీరు చాలా ఆలోచించి ముందడుగు వేయాల్సిన అవసరం ఉంది. గత కొద్ది రోజులుగా మీ యొక్క ఆర్థిక స్థితిగతులు ఇక ఇబ్బందులను మీరు పర్యవేక్షించినట్లయితే తీవ్రమైనటువంటి నష్టాలు చవిచూస్తున్నారు. ఎటువంటి విషయంలో కూడా ఇక ఇబ్బందులుగా రావడం, డబ్బులు సంపాదించిన ఇంట్లో నిలవలేకపోవడం, చిన్న చిన్న వాటికే ఇబ్బందులు గురి కావడం వంటివి మిమ్మల్ని ఆలోచింపజేయవచ్చు. ఇటువంటి సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆరాధన చేసుకోవడం వల్ల మీకు అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది. అలాగే ఆ దుర్గాదేవి యొక్క అష్టోత్తరాన్ని పఠించడం, పొద్దున్న సాయంత్రం పఠించడం ద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలను పొందుకోవచ్చు. ముఖ్యంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో కొన్ని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఉద్యోగంలో గత కొద్ది రోజులుగా మీరు అడుగుతున్నటువంటి పదోగ పదోన్నతి మీద ఇక అది వస్తుందా రావట్లేదా అనే దానిపై ఒక క్లారిటీ తీసుకునేటువంటి అవకాశం ఉంది. అలాగే ఉద్యోగులు, వ్యాపారస్తులు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ యొక్క ఆగస్టు మాసం తర్వాత నుంచి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండవచ్చు. అప్పటి వరకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో పాటు ఆర్థిక ఇబ్బందులు తప్పవనేది మాత్రం గ్రహించాలి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారిపై శనిగ్రహ ప్రభావం అనేది భారీగా ఉండడంతో మీరు చేసేటువంటి ప్రతి పని కూడా వెనక్కి వెళ్ళిపోవడం, చిన్న చిన్న వాటికే ఇక కుటుంబ సభ్యులతో వివాదాలు, భూ వివాదాలు, ఆస్తి తగాదాలు, చిన్న చిన్న వాటికి గొడవలు కావడం ఇక మీరు గమనించవచ్చు. అటువంటివి ఇక మీరు భావించినా లేదా గమనించినట్లయితే ఖచ్చితంగా చేయవలసిందల్లా దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి ఇక మీరు అష్టోత్తర నామాన్ని అలాగే శివార్చన చేయించుకోవడం ద్వారా శుభ ఫలితాలను పొందుకోవచ్చు. కుదిరితే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన కూడా మీకు అనుకూలంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఈ యొక్క రాశి వారికి ప్రతి విషయంలో కూడా ఇక మంచి శుభ ఫలితాలు పొందుకోవచ్చు. ఎవరైతే రాజకీయాల్లో ప్రజాప్రతినిధులుగా వెళ్ళాలి అనుకుంటున్నారో మీ యొక్క కష్టాన్ని నమ్ముకొని ముందుకు వెళ్ళినట్లయితే ఇక మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండవచ్చు. అయితే కొంతమంది మిమ్మల్ని ఆశ చూపించే ఇక చివరి వరకు తీసుకువెళ్ళి వదిలేసేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. కొంతమందికి ఇంట్లో అసలు డబ్బులు నిలవట్లేదు అని భావించే వాళ్ళు ఖచ్చితంగా ఉప్పు దీపాన్ని పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. శుక్రవారం పూట ఒక పూట ఉపవాసం ఉండి మీరు ఉప్పు దీపాన్ని ఇంట్లో ఉన్నటువంటి ఆడవారు కానీ లేదా ఇంట్లో పూజ చేసేటువంటి ఏ వ్యక్తులైనా సరే ఇల్లు మొత్తం శుభ్రం చేసి తలస్నానం చేసి ఆ తర్వాత మీరు ఉప్పు దీపాన్ని పెట్టుకున్నట్లయితే శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ యొక్క ఉప్పు దీపంతో మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా అనుకూలమైనటువంటి ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలు పొందుకోవడమే కాదు, మీతో పాటు మీ కుటుంబ సభ్యులను కూడా ఇక మంచిగా తీసుకెళ్ళొచ్చు. అలాగే మీరు తీసుకున్నటువంటి అప్పులు కానీ ఇచ్చేటువంటి అప్పులు కానీ ఈ యొక్క వారంలో కానీ ఈ వచ్చేటువంటి నెలలో కానీ ఇబ్బందికరంగా మారవచ్చు. మీరు తీసుకున్నటువంటి అప్పులు తీర్చలేకపోవడం, వారు ఇంటిపై వచ్చి ఇక ఈ గొడవలు చేయడం లేదా మీరు ఇచ్చిన డబ్బులు తిరిగి ఇవ్వకపోవడం లాంటివి జరగవచ్చు. కాబట్టి ఇటువంటి డబ్బు విషయాల్లో ఒక బంధువులను దగ్గర చుట్టమనో మీరు పెట్టుకున్నట్లయితే ఆ బంధుత్వంతో పాటు ఇబ్బందులు కొని తెచ్చుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండబోతుంది. కాబట్టి ఒక వ్యక్తి యొక్క పరిచయం మీ యొక్క భార్య కావచ్చు, లేదా మీ యొక్క స్నేహితురాలు కావచ్చు, మీ యొక్క చెల్లెలు కావచ్చు, వారి యొక్క సలహాలు సూచనలు మీకు అనుకూలమైనటువంటి ఫలితాల వైపు ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా వారి యొక్క సలహాలు సూచనలు మీ జీవితాన్నే కాదు మీ యొక్క ఇంటి రూపాన్ని మార్చేటువంటి అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయనేది మాత్రం మర్చిపోవద్దు. సో చూసారు కదా ఫ్రెండ్స్, కుంభరాశి వారికి ఎటువంటి అదృష్టయోగం పట్టబోతుంది, మరో రెండు రోజుల్లో వీరికి జరగబోయేటువంటి ఈ యొక్క జాతక చక్రంలో ఏ విధంగా ఉన్నాయో చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం, ధన్యవాదాలు.